పోస్టింగ్.
వర్గం ఎమ్మెల్యే గారు, మాజీ ముఖ్య ఉప ముఖ్యమంత్రి వారి గారికి, Kadiyam Srihari గారికి, ఈ వేదిక మీద ఉన్న ఆఫీసర్స్ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు మా సొసైటీ తరఫున. సార్, మా ఒక మనవి ఏంటంటే, మత్స్యకారులు మామూలుగా మా మామూలుగా మరణం చెందితే ప్రతి ఒక్కరికి ఎడ్యుకేషన్ ఇవ్వాలి అని గతంలో చెప్పారు, ఎవరికి ఇవ్వట్లేదు. ప్రతి సొసైటీ సభ్యుడు, సభ్యత్వం ఉన్న ప్రతి సొసైటీ సభ్యునికి మా సాధారణ మరణం చెందినా కానీ వాళ్ళకి పరిహారం అందేటట్టుగా చూడాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా సార్, మనకు జనగామకి అతి దగ్గరలో ఉన్నది, మంచి రెండు కొండల మధ్యలో ఉంది, ప్రకృతి సిద్ధంగా ఉన్నది. దీన్ని పర్యాటక కేంద్రంగా చేస్తే బాగుంటుందని నా ఒక చిన్న విన్నపం సార్.
Station Ghanpur శాసనసభ్యులు గారికి హృదయపూర్వక నమస్కారాలు. అలాగే వేదిక పైన ఉన్న ఎంపీడీఓ, ఎంఆర్ఓ, ఈ గారికి, ఏ గారికి, డి గారికి, చిల్పూర్ ఎంఆర్ఓ, ఎంపీడీఓ వాళ్ళందరికీ పేరు పేరున, మరియు ఈ సభలో ఆశీర్వదించినటువంటి మత్స్యకార సంఘ సభ్యులందరికీ, మరియు నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ, మరియు పత్రిక విలేకరులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మల్లన్నగండి రిజర్వాయర్లో నాలుగు లక్షల యాభై వేల చేప పిల్లలు వదలడం జరుగుతుంది. ఈ చేప పిల్లలు కార్యక్రమంలో సార్ ఏం లేదు, మీకు చిన్న రిక్వెస్ట్ గతంలో గుర్తు చేశాను. ఈ చేప పిల్లలు వదిలే కార్యక్రమం ఇది ఈ రోజు వదిలే కార్యక్రమం కాదు సార్, ఇది జూన్ జూలైలో వదిలే కార్యక్రమం సార్. జూన్ జూలైలో వదిలితే చేప పిల్లలు కూడా మీరు అనుకుంటాం జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు కేజీ కేజీ అయితే సార్. దయచేసి రాబోయే రోజులలో కూడా సరి అయిన సమయానికి చేప పిల్లలు ఉత్పత్తి మా Station Ghanpur కాన్స్టిట్యున్సీలనే ఉత్పత్తి కేంద్రం కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సభాముఖంగా మేము అందరినీ వేడుకుంటున్నాం సార్. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు తమ్ముడు చెప్పినట్టు చనిపోయిన ఎక్స్గ్రేషియా కుటుంబాలకు డబ్బులు అయితే రావడం లేదు. దయచేసి మీరు కూడా ఒకసారి సీఎం దృష్టి తీసుకోవాలి సార్. నా తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వందల నలభై ఐదు మరణించిన సభ్యులు ఉన్నారు సార్, వాళ్ళకి ఇంతవరకు ఎటువంటి ఎక్స్గ్రేషియా అందలేదు. ప్రమాదవశాత్తు ఆరు లక్షల రూపాయలు సార్. ఈ అవకాశం ఇచ్చిన వారికి అందరికీ ధన్యవాదాలు సార్.
Station Ghanpur నియోజకవర్గం చిల్పూర్ మండలం గండిరామారం రిజర్వాయర్లో ప్రభుత్వం ద్వారా ఉచిత చేప పిల్లలను పొంది ఈరోజు రిజర్వాయర్లో వదిలిపెట్టిన సందర్భంగా ఏర్పాటు చేసుకున్న ఈ సమావేశంలో పాల్గొంటున్న అధికారులందరికీ, ప్రత్యేకించి మన గండిరామారం మత్స్య కార్మిక సంఘం అధ్యక్షులు రాజు గారు. మన సంఘంలో నాలుగు గ్రామాలు ఉన్నాయి. ప్రధానంగా గండిరామారం, అబ్దుల్లాగారం, ఫతేపూరు, తాటికొండ.
ఈ సంఘంలో సగం సభ్యులు గన్పూర్లో ఉంటే సగం సభ్యులు జనగామలో ఉన్నారు. అందులో ఈ రిజర్వాయర్ ఎక్కువ శాతము Station Ghanpur నియోజకవర్గంలోనే ఉంది. మీరందరూ కూడా ఈ నాలుగు గ్రామాలకు సంబంధించిన మత్స్యకారులందరూ, ముదిరాజులందరూ, బెస్తవాళ్ళందరూ ఈ రిజర్వాయర్లో ఏ రకమైన రాజకీయాలు లేకుండా, గొడవలు లేకుండా, తగాదాలు లేకుండా అందరూ ఒక మాట మీద ఉండి చక్కగా చేపలను పెంచుకొని ఉపాధి సంపాదించుకొని ఆర్థికంగా కుటుంబాలు ఎదగాలని చెప్పి నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు మన నీలం రాజు చెప్పినట్టుగా ఈ చేప పిల్లలు నవంబర్ మాసంలో ఇస్తున్నాం. ఒక మాటలో చెప్పాలంటే ఇది ఒక ప్రణాళిక లేకపోవడం వలన ఈ రకంగా అయిందేమని నేను అనుమానపడుతున్నా. ఇలా కాకుండా జూన్ జూలైలో పూర్తి స్థాయిలో చెరువులు కుంటలు నిండవు. మన మాన్సూన్స్ కూడా మారినాయి, షెడ్యూల్ మారింది మాన్సూన్స్ది. జూలై ఆగస్టులోనే వర్షాలు వస్తున్నాయి మనకు. కాబట్టి ఆగస్టు చివరి వారంలో కానీ సెప్టెంబర్ మొదటి వారంలో కానీ చేప పిల్లలను కనుక మనం చెరువులలో వదిలితే, రిజర్వాయర్లలో వదిలితే చక్కగా అవి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, మళ్ళీ జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ వరకు ఎనిమిది మాసాలలో ఒక్కొక్క చేప పిల్ల కిలోన్నర అవుతుంది. ఆ రకంగా ఎక్కువ లాభం పొందే, లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి కనీసము ఇప్పటి నుంచే ప్రణాళిక రూపొందించుకొని వచ్చే సంవత్సరం అయినా ఆగస్టు చివరి వారంలో చెరువులు కుంటలు నిండిన తర్వాత, రిజర్వాయర్లు నిండిన తర్వాత చేప పిల్లలను పంపిణీ చేసి వది చెరువులలో వదిలిపెడితే బాగుంటుంది అనేది నా యొక్క ఆలోచన. ఇది ప్రభుత్వానికి కూడా తప్పకుండా నేను ముదిరాజుల పక్షాన నివేదించే ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతి చేప ఒక హాఫ్ కిలో మనకు ఎదుగుదల తగ్గిపోతుంది లేట్ అయ్యే వరకు. తద్వారా మీకు కొంత ఆశించిన రీతిలో లాభం రాదు, నష్టమే ఉండదు కానీ ఆశించిన రీతిలో లాభం రాదు. ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే దేవాదుల ప్రాజెక్టు కింద ఈరోజు దాదాపుగా మన నియోజకవర్గంలో ఎక్కువ రిజర్వాయర్లు ఉన్నాయి. ప్రధానంగా మన ధర్మసాగర్ కానీ, మల్లన్నగండి కానీ, గణపురం కానీ, జఫర్గఢ్ కానీ, లేదా అశ్రావుపల్లి కానీ, నవాబ్పేట కానీ, ఇవన్నీ కూడా రేపు రాబోయే మన ఉప్పుగల్ రిజర్వాయర్ కానీ, ఇవన్నీ కూడా మన నియోజకవర్గంలో ఉన్నాయి. మా నియోజకవర్గంలోనే Station Ghanpur నియోజకవర్గం జనగామ జిల్లాకు సంబంధించి మా నియోజకవర్గంలోనే ఎక్కువ చెరువులు కుంటలు కూడా ఉన్నాయి. దాదాపు మూడు వందల ఇరవై ఐదు చెరువులు కుంటలు ఉన్నాయి ఐదు మండలాలలోనే. ఇంకా నేను వేలేరు ధర్మసాగర్ చెప్పడం లేదు. ఒక ఐదు జనగామ జిల్లాలోనే ఐదు మండలాల్లోనే మూడు వందల ఇరవై ఐదు చెరువులు కుంటలు ఉన్నాయి, ఏడు రిజర్వాయర్లు ఉన్నాయి. ఎక్కువ మత్స్య సంపద పెంచటానికి మా నియోజకవర్గం చాలా అనుకూలమైన నియోజకవర్గం. స్వీట్ వాటర్లో చేపలు తినే అలవాటు తెలంగాణ వాళ్ళకి ఎక్కువ. ఉప్పు చేప తక్కువ తింటాం మేము, తినం, దాదాపుగా తినం ఉప్పు చేప. ఎక్కువ కూడా ఇలాంటి చెరువులలో, కుంటలలో, రిజర్వాయర్లలో, వాగులలో, వంకలలో ఉన్న చేపలను మాత్రమే తినే అలవాటు తెలంగాణ వాళ్ళకు ఉన్నది. సముద్రపు చేప, ఉప్పు చేప, ఎండు చేప కూడా తినడం చాలా తక్కువ మా దగ్గర. గతంలో తినేది ఎండు చేప, ఇప్పుడు ఎవరు ఎండు చేప తిని తింటలేరు. ఎందుకంటే మూడు వందల అరవై ఐదు రోజులు మంచిగా మనకు పచ్చి చేపలు దొరుకుతున్నాయి. కాబట్టి ఎండు చేప తినే అలవాటును కూడా మనం మర్చిపోయినామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నేను ఇంకొక ప్రతిపాదన కూడా పెట్టాలనుకుంటున్నాను మీ ద్వారా. మా నియోజకవర్గంలోనే ఏదన్నా ఒక రిజర్వాయర్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. Station Ghanpur కావచ్చు, లేకుంటే మల్లన్నగండి కావచ్చు, అశ్వరావుపల్లి కావచ్చు, మీకు అందుబాటులో ఏది ఉంటుందో చూసుకొని మా నియోజకవర్గంలో ఒక రిజర్వాయర్ని ఎంపిక చేసుకొని చేప పిల్లల పెంపకాన్ని కూడా మా దగ్గరనే ప్రారంభించాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అది కూడా ప్రభుత్వ పరంగా చేప పిల్లల పంపిణీ కనుక పెంపకాన్ని మనం చేపడితే ఈ ప్రైవేట్ వాళ్ళు వాళ్ళ దయాదాక్షిణ్యాల పైన ఆధారపడడం, ఇప్పుడు ఎక్కువ శాతము చేప పిల్లలన్నీ ఆంధ్ర నుంచి తెస్తున్నారు. తెలంగాణలో చేప పిల్లల పెంపకం చాలా తక్కువ ఉన్నది. అందుకని ఎక్కువ ఆంధ్ర కాంట్రాక్టర్ల పైన ఆధారపడి ఆంధ్ర నుంచి చేప పిల్లలు తీసుకురావడం వలన మనకు నష్టం జరుగుతున్నది. వాడు ఎప్పుడో ఒకసారి యాక్చువల్గా రేపు హన్మకొండ జిల్లాకు చేపలు రావాల్సి చేప పిల్లలు రావాల్సి ఉండే, ఇప్పుడు ఫోన్ చేసి ఏం చెప్తున్నారంటే ఇంకా మూడు రోజుల వరకు వచ్చే పరిస్థితి లేదు అని చెప్తున్నారు. అలా కాకుండా తెలంగాణలోనే మనం చేప పిల్లలు పెంపే పెంచే ప్రయత్నం కూడా చేయాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ప్రధానంగా ఈ గండిరామారం రిజర్వాయర్తోని నాకు అనుబంధం ఉన్నది. మొట్టమొదటిసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నేను ఎమ్మెల్యే అయినప్పుడు, మంత్రి అయినప్పుడు కోటి అరవై లక్షల రూపాయలతోని ఈ గండిరామారం పైన ఒక రిజర్వాయర్ కట్టాము. చిన్న రిజర్వాయర్, ఇప్పుడు అది నీళ్ళల్లో మునిగిపోయి చిన్న రిజర్వాయర్ కట్టాం. ముందుగా కోటి అరవై లక్షల రూపాయలతోని ముందుగా ఒక చిన్న రిజర్వాయర్ కట్టాం. ఎందుకంటే మా గార్లగడ్డ తండ, ఫతేపూరు, తాటికొండ, ఇటు ఇక్కడున్న ఇంకో తండ మన జీటగూడెం తండ, ఈ తండలన్నిటికీ బాగా సాగునీరు అందించాలనే ఉద్దేశంతో అప్పుడు మనము ఈ గండిరామారం రిజర్వాయర్ కట్టడం జరిగింది. ఆ తర్వాత మీ ఆశీర్వాదంతో భారీ నీటిపారుదల శాఖ మంత్రి అయిన తర్వాత మనం కట్టుకున్న ఆ గండిరామారం ఆనకట్టను ఇవాళ మనం రిజర్వాయర్గా చేసుకోవడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకోవడం. ఇవాళ గండిరామారం రిజర్వాయర్ ఉండడం వల్ల ఈ ప్రాంతంలో పచ్చటి పంటలు పండుతున్నాయి. బ్రహ్మాండంగా మా గిరిజన రైతులు కానీ ఇతర రైతులందరూ కూడా రెండు పంటలు పండించుకుంటున్నారు. కాకపోతే అప్పుడప్పుడు నీళ్లు తక్కువ పడుతున్నాయని ఒకసారి అంటారు, ఇంకోసారి నీళ్లు ఎక్కువైనాయి పంటలు ఆగమవుతున్నాయని ఇంకోసారి అంటారు. నానా రకాలుగా మన పరిస్థితులు ఉన్నాయి. అయినా కూడా చక్కగా రెండు పంటలు పండించుకుంటున్నారు, ఆర్థికంగా నిలదొక్కునే ప్రయత్నం చేస్తున్నారు. రెండవది, మొన్న ఈ మధ్యనే మన ఈ మల్లన్న గండికి రెండు రోడ్లు మంజూరైనాయి. ఒక రోడ్డు మన నేషనల్ హైవే నుంచి పల్లగుట్ట, కృష్ణాజిగూడెం, అదేవిధంగా మన ఫతేపూరు, గార్లగడ్డ తండ మీదుగా ఇక్కడి వరకు దాదాపుగా పదిహేడు కోట్ల అరవై లక్షల రూపాయలు డబుల్ రోడ్ మంజూరైంది. ఇంకొక రోడ్డు ఇంకొక రోడ్డు నేషనల్ హైవే చాగల్ దగ్గర నుంచి, తాటికొండ క్రాస్ నుంచి చాగల్ దగ్గర నుంచి కొత్తపల్లి, తాటికొండ, జిట్టగూడెం మీదుగా ఇంకో రోడ్డు మంజూరైంది. దానికి పదిహేను కోట్లు. అంటే మల్లన్న గండికి రావటానికి రెండు వైపులా ఇవాళ మీకు ముప్పై రెండు కోట్ల అరవై లక్షల రూపాయలతోని రెండు రోడ్లు మంజూరైనాయి. ఈ రెండు రోడ్లు కూడా మనం బ్రహ్మాండంగా డబుల్ రోడ్స్ చేసుకుంటున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. తప్పకుండా మీరు కోరుకున్న విధంగా ఈ ప్రాంతం గుట్టల మధ్యన చాలా బాగుంది. ఇక్కడ ఒక మనము టూరిస్ట్ ప్లేస్గా దీన్ని డెవలప్ చేసుకునే అవకాశం ఉన్నది. చక్కగా ఇక్కడ బోట్ షికారు కూడా చేసి అటు ఇటు గుట్టలు ఉన్నాయి, పచ్చటి ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్నది కాబట్టి ఇక్కడ బోట్ షికారు చేసుకునే అవకాశం ఉన్నది. ఇక్కడ ఒక హరిత హోటల్ కనుక కట్టుకుంటే చక్కగా టూరిస్ట్ వాళ్ళతో హరిత హోటల్ కట్టించి ఇక్కడ ఓ బోట్ షికారు ఇట్లా పెట్టిస్తే బాగుంటుంది అనేది ఆలోచన ఉన్నది. తప్పకుండా నా వంతు ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకించి మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేద వర్గాల సంక్షేమం కొరకు అనేక కార్యక్రమాలు చేపట్టి ముందుకు పోతున్న విషయాన్ని మీరు గమనిస్తున్నారు. అంతేకాకుండా నేను మీ ఆశీర్వాదంతో ఎమ్మెల్యే రెండు సంవత్సరాలు అయింది. ఈ రెండు సంవత్సరాల కాలంలో నేను ప్రతిరోజు కూడా నియోజకవర్గంలోనే ఉంటున్నాను, ప్రజల మధ్యన ఉంటున్నాను, ప్రజల సమస్యలను తెలుసుకుంటున్నాను. ప్రతిదీ కూడా నా దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నాను. మునుపెన్నడు లేని విధంగా ఈరోజు మన నియోజకవర్గానికి ఈ రెండు సంవత్సరాల కాలంలో పద్నాలుగు వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చాం. వివిధ అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ మన నియోజకవర్గంలో జరుగుతున్న విషయాన్ని కూడా దయచేసి మీరందరూ గమనించాలని చెప్పి నేను కోరుతున్నాను. పనిచేసే ఎమ్మెల్యేకు, పనిచేసే ప్రభుత్వానికి మీ అండదండలు ఉండాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను.
పని చేయని వాడు, ప్రజల మధ్యన ఉండని వాడు, అవకాశం వచ్చినప్పుడు పట్టించుకోని వాడు చాలా మాటలు చెప్తాడు. మనం అంటుంటే వీనికి ఏం పని లేదు, మాటలు మాత్రం మస్తు చెప్తాడని. అట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు రాజకీయాలలో. మరి పనిచేసేవాడేవాడు, పనిచేయని వాడేవాడు, నిజాయితీ పరుడేవాడు, అవినీతి పరుడేవాడు, ఇవన్నీ కూడా మనం గమనించి ఆ పనిచేసే వాళ్లకు మనం మద్దతు ఇస్తే, మీ సహకారం ఉంటే ఇంకెక్కువ ఉత్సాహంతో పనిచేసే అవకాశం ఉంటుందనే విషయాన్ని కూడా మీ అందరి దృష్టికి తీసుకువస్తూ, ఈనాడు ప్రధానంగా ప్రమాదంలో చనిపోయిన ముదిరాజు సోదరులకు ఇంకా ఎగ్జి ఎగ్జిరేషియా రాలేదన్నారు. తప్పకుండా నేను ప్రభుత్వంతో మాట్లాడి త్వరితగతిన ఆ ఎగ్జిరేషియా ఇప్పించే విధంగా చర్యలు తీసుకుంటానని చెప్పి మీ అందరు కూడా సవినయంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.